Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. నైపుణ్యాలు ఉత్పాదకత పెంపునకే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీని గురించి ఏందో చూద్దాం. సాంకేతికత వినియోగం మరింత అధికం. ఎట్లున్నా పెరుగుతుంది, రోజు రోజు పెరుగుతుంది. అవునన్నా కాదన్నా, మనకు నచ్చినా నచ్చకున్నా, అవసరం ఉన్నా లేకున్నా, ఏదేమైనా, ఎటు ఎవడెటు పోయినా తెలవకపోయినా ఖచ్చితంగా IT సాంకేతికత పెరుగుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పెరుగుతుంది. దాన్ని కూడా మనకు అనుకూలంగా మలుచుకుంటేనే హరి, లేదంటే అవతల హరి. IT సంస్థల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాలు 2025పై నాస్కామ్ చైర్పర్సన్ సింధు గంగాధరన్. నాస్కామ్ చైర్మన్ ఎవరంటే సింధు గంగాధరన్. ఈమె, ఈ మేడం. అంతర్జాతీయంగా భౌగోళిక ఉద్రిక్తతలు తెలుసు కదా, ఏంటి ఆ భౌగోళిక ఉద్రిక్తతలు? ఉక్రెయిన్ మధ్యలో రష్యా మధ్యలో ఏం జరుగుతుంది? వార్ జరుగుతుంది. ఇజ్రాయెల్ మధ్యలో ఇరాన్ మధ్యలో ఏం జరుగుతుంది? వార్ జరుగుతుంది. ఇజ్రాయెల్ మధ్యలో పాలస్తీన్ మధ్యలో ఏం జరుగుతుంది? వార్ జరుగుతుంది. అట్లా ఇజ్రాయెల్ మధ్యలో లెబనాన్ మధ్యలో ఏం జరుగుతుంది? వార్ జరుగుతుంది. అమెరికా ఏం చేస్తుంది? వీటన్నిటికీ ఇట్లా యుద్ధాలు చేసి అన్నిటికీ వెపన్స్ సప్లై చేస్తుంది. అంతే బిజినెస్. ప్రతి యుద్ధం ప్రతి అంశాన్ని బిజినెస్ చేయటం అంతే. సంపాదించాలంటే బిజినెస్లు చేయాలి. ప్రతి సమస్యలో డబ్బు ఉంటుంది, వ్యాపారం ఉంటుంది. అందరు కొందరు సమస్యగా భావిస్తారు, దాంట్లో కొందరు వ్యాపారంగా భావిస్తారు. అట్లా ఎవనికి నచ్చింది వాడు, ఎవని అవసరం వాడే. రైట్. 2025లో సాంకేతికతను అందిపుచ్చుకోవడం ప్రతి సంస్థకు తప్పనిసరి అవుతుందని నాస్కామ్ చైర్పర్సన్ సింధు గంగాధరన్ అన్నారు. సంస్థల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాలు మరింతగా ఏర్పాటవుతాయని పేర్కొన్నారు. కృత్రిమ మేధ అదే ఏఐ వల్ల పెద్ద ఎత్తున ఉద్యోగాలు కోల్పోవాల్సి వస్తుందన్న అంశంపై మాట్లాడుతూ నైపుణ్యాలను పెంపొందించుకునేందుకు ఉత్పాదకతను పెంచుకోవడంలో ఉపకరిస్తుందనే కోణంలో ఏఐని చూడాలి అంటుంది. అట్లా ఉద్యోగాలు పోడు ముచ్చట తర్వాత దాన్ని ఎట్లా వాడుకోవాలనేది తెలవాలి. ఇంకా నాలుగు ఉద్యోగాలు దీంతో ఎట్లా పుట్టియాలనేది ఉండాలి అనేది ఆమె వర్షన్. నా వర్షన్ కూడా అదే. 2025లో ఖచ్చితంగా సాంకేతికతను స్వీకరించడం మరింత పెరుగుతుందని ఆమె వెల్లడించింది. వ్యాపార మనుగడకు కాలానుగుణంగా తమ వ్యాపారాలను కొనసాగించాలంటే సంస్థలు తమ పరిమాణంతో సంబంధం లేకుండా సాంకేతికతను స్వీకరించాల్సిన అవసరం ఉందన్నారు. ఆధునిక ప్రపంచంలో చాలా బలమైన భాగస్వామ్యాలు నిర్మించుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే ప్రపంచం చవిచూస్తున్న మార్పులు సవాళ్లను నడుమ మనుగడ సాధించగలమంటూ చెప్పుకొచ్చిండ్రు. ఎవరు? సింధు గంగాధరన్. అట్లా సింధు మేడం అది చెప్పింది. ఏటా 3000 నియామకాలు. దేశంలో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ నైపుణ్యాల శిక్షణ ఎంతో కీలకమని సాప్ ల్యాబ్స్ ఇండియా మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న సింధు గంగాధరన్ అన్నారు. తమ సంస్థ ఏటా 2500 నుంచి 3000 మంది వరకు ఉద్యోగాలను కొత్తగా నియమించుకుంటుందని పేర్కొన్నారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశాలు లేకపోలేదని వివరించారు. బెంగళూరుతో పాటు హైదరాబాదు, పూణే, ముంబై, గుర్గావ్లోనూ తమ కార్యాలయాలు ఉన్నాయని, పలుచోట్ల అత్యంత నైపుణ్యంతో కూడుకున్న అంశాలను కూడా చెప్పుకొచ్చారు. ఉద్యోగాల్లో మార్పు విషయానికి వస్తే అది ఏమంత పెద్ద విషయం కాదని, ఎక్కువ ఉత్పాదకత కోసం ఏహే సాధువు శాతగానాడు, చదువురానాడు, తెలివి తక్కువలోడు, దద్దమ్మలు దీని గురించి భయపడతారు. ఏది? ఏఐ గురించి. ఏఐ గురించి ఎవడు భయపడాల్సిన అవసరం లేదు. ఏఐ గురించి ఎవడు భయపడకూడదు. ఎందుకు భయపడకూడదు అంటే, ఏఐ ఒకప్పుడు కంప్యూటర్ వచ్చింది, దాంతో అప్పటి వరకు టైపిస్టులు టైప్ చేసేటోళ్ళు అంతా భయపడ్డారు. అమ్మో మా కొలువులు పోతే ఇంకేమైనా ఉందా, మా పని అయిపోయిందే, ఈ కంప్యూటర్ పాడుపడు, ఈ కంప్యూటర్ అని తిట్టిరు కంప్యూటర్ని. ఆ తర్వాత ఏం చేసిరు, వాళ్ళకు అదే టైప్ మిషన్ ఉన్న వాళ్ళందరూ కంప్యూటర్ నేర్చుకున్నారు, మంచిగా చక్కగా జాబ్ చేసుకొని ఇంకా 4 పైసలు ఎక్కువ సంపాదించారు, మంచిగా సులభంగా పని చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ తిట్టుకున్నారు. సెల్ ఫోన్లు వచ్చినాయి, అంత సెల్ ఫోన్లు నడుస్తున్నాయి, అప్లికేషన్లు గిప్లికేషన్లు అంతే అయిపోయింది, మా పని తీరింది అనుకున్నారు. కంప్యూటర్లు దాంతోపాటు ల్యాబులు ఏముంటాయి, ఇక జిరాక్స్ సెంటర్లు అందరూ ఆగమవుతారు అనుకున్నారు. ఇంకా అప్పటికి ఇంకా పుట్టుకొచ్చినాయి, ఇంకా పెరిగినాయి. అట్లా అట్లా ఉంటుంది పరిస్థితి. సమస్యలు అనేవి ప్రతి అంశాన్ని సమస్యలుగా చూస్తే అక్కడే ఉండిపోతారు ఎవడైనా. అట్లా అది కాదు కదా, అది మ్యాటర్ కాదు. దాన్ని నేర్చుకోవాలి, మార్చుకోవాలి. Right, all the best.